ఏపీకి గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఈ సంస్థను తీసుకురావడం కోసం భారత్ ఏఐ శక్తి పేరుతో గూగుల్ ప్రతినిధులతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ప్రముఖులతో సమావేశం అవ్వటం, అలాగే 87,500 కోట్ల పెట్టుబడులతో ఈ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేయటానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నటువంటిది. మరి దీనికి గూగుల్ సంస్థ ప్రతినిధులు ఒకే చెప్పారు దీనికి. అయితే దీనివల్ల త్వరలోనే ఏపీలో ఏఐ సిటీ హబ్గా మారబోతుంది విశాఖ. ఇదిలా నడుస్తున్నటువంటి సమయంలో కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ సంస్థ రావాలంటే తప్పకుండా కరెంటు కావాలి, ఏపీలో అంత కరెంటు ఉత్పత్తి ఉందా అని మాట్లాడుతుంది. నిజానికి ఏపీలో ఎంత కరెంటు ఉత్పత్తి అవుతుంది, గూగుల్ సంస్థ వారికి ఎంత అవసరం? 1 గిగావాట్ కెపాసిటీ కలిగినటువంటి ఏఐ డేటా సెంటర్ నడపాలంటే 1000 మెగావాట్ల విద్యుత్ అవసరం. ఏపీలో ప్రస్తుత విద్యుత్ కెపాసిటీ చూస్తే మాత్రం సోలార్, హైడ్రో, వాటర్ ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తు 18,552.97 మెగావాట్ల ఉత్పత్తి అవుతుంది. మరి ఇందులో కేటగిరీ ప్రకారం చూస్తే 5.8 సోలార్ విండో రీసైక్లింగ్ చేసే ప్రాజెక్టుల ద్వారా 9,419 మెగావాట్లు ఉంది. 7,655.50 మెగావాట్లు బొగ్గుతో నడిచే థర్మల్ ప్రాజెక్టుల ద్వారా వస్తుంది. అలాగే 1,672.06 మెగావాట్ల నీళ్లతో ఉత్పత్తి అవుతుంది. 2030 నాటికి 31,000 మెగావాట్స్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని బట్టి చూస్తే ఏపీ రాష్ట్రంలో గూగుల్ ఏఐ డేటా సెంటర్కు కరెంటు ఇవ్వడానికి మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదని అర్థం చేసుకోవచ్చు. కానీ ఇలా గూగుల్కు కరెంటు ఇస్తే రాష్ట్రంలో కరెంటుతో ఇబ్బందులు ఎదురవుతాయనేటటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని అంటున్నారు. కానీ ఇందులో నిజం లేదని విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. మరి కరెంటు ప్రాబ్లం ఎంతవరకు ఉంటుందో చూడాలి మరి.